చెల్లి, భార్య, కూతురు. అర్థం చేసుకోవచ్చు. భరతమాత అంటే అక్క, అమ్మ, చెల్లి, బిడ్డే. అంటే మహిళలను కూడా గౌరవించని వీళ్ళు భరతమాత అనే పదాన్ని కూడా పలకడికే అర్హులు కానే కాదు. ఎన్నిసార్లు చూసినా కూడా ఆర్ఎస్ఎస్ విధానం, బీజేపీ విధానం ఒక్కటే, మహిళల్ని చులకన చూడడం తప్ప వారు ఏ కోశాన కూడా మహిళలను గౌరవపరచరు. మీరు మీ రాజకీయాన్ని చేసుకో మీ రాజకీయాన్ని చేసుకో చేసుకోండి, కానీ ఒక జాతీయ నాయకురాలు, భారతదేశంలో పేరుగాంచి ఒక నాయకురాల్ని ఈ విధంగా మీరు కించపరిచి మాట్లాడమంటే మహిళా సమాజాన్ని అగౌరవపరచడమే. దీని పక్షాన కాంగ్రెస్ పార్టీ, యువజన కాంగ్రెస్ నాయకులు ధర్నా చేస్తుంటే బీజేపీ పార్టీ ఆఫీస్ నుంచి బయటికి రాళ్ళు కట్టెలు వస్తాయి. ఏ విధంగా వస్తాయి? ఒక పార్టీ ఆఫీసులో ఏముంటాయి? రాళ్ళు ఉంటాయా? కట్టెలుంటాయా? చెప్పండి. ప్రజాస్వామ్యయుతంగా, ప్రజాస్వామ్యబద్ధంగా ధర్నా చేసే హక్కు అందరికీ ఉంటుంది. కానీ మీరు రౌడీజం చేస్తే, మీరు రాజకీయం చేస్తే, రౌడీ రాజకీయం చేస్తే చూసుకొని ఊరుకోవాలనా చెప్పండి. ఇంకొంతమంది అంటారు కాంగ్రెస్ పార్టీ తీరుస్తాం తీరుస్తాం, మీ అయ్యే తరం కాదు. ఎవరు ఎమ్మెల్యే అన్నారంట కాంగ్రెస్ పార్టీ ఏమన్నారంట కూలుస్తాను, మీ అయ్యే తరం కాదు. తుమారా బాప్ సే भी नहीं होता, तुम कौन से खेत के बोले हमारे नहीं मालूम क्या, बहुत से चमचे आए गए अब तक गांधी भवन के सामने से. ఇలాంటి చిన్న చిన్న కుక్కలు వచ్చిపోయినాయి, గాంధీ భవన్ గేటు తాకలేవు ఇంతవరకు. రాజాసింగ్ లాంటి పిచ్చి కుక్కల్ని ఎట్లా తరమాలో మాకు తెలుసు. కాంగ్రెస్ పార్టీ గోడ ఇటుక ముట్టుకోలేవు నువ్వు. పేల్చుడిని కళ, కూల్చుడిని కళ, గాంధీ భవన్ యొక్క ఇటుకను ముట్టుకోలేవు. కాంగ్రెస్ పార్టీ నాయకులు సైనికులు సిద్ధంగా ఉన్నారు. ప్రజాస్వామ్యయుతంగా పోటీ చేసినాం ధర్నా. ఏ విధంగా ఉంటాయి బీజేపీ ఆఫీస్లా?
కర్రలు ఏ విధంగా ఉంటాయి, ఎలా రాళ్ళు వస్తాయి బయటికి? అంటే హైదరాబాద్ నగరంలో శాంతియుత వాతావరణాన్ని ఇబ్బంది పెట్టి ఖరాబ్ చేయనికే ఆల్రెడీ బీజేపీ పార్టీలు ఎప్పుడు ఇలా పన్నాగాలు అవుతూనే ఉంటాయి. సెంట్రల్ జోన్ డీసీపీ గారికి మేము వినిపిస్తున్నాం, డిమాండ్ కూడా చేస్తున్నాం. ముందు బీజేపీ ఆఫీస్ తనిఖీ చేయండి, ముందుగా బీజేపీ ఆఫీస్ సీజ్ చేయండి. ఏ విధంగా మారణ ఆయుధాలు బయటకు వచ్చాయి, ఏ విధంగా కర్రలు కట్టలు బయటకు వచ్చాయి? పార్టీ ఆఫీసులో ఏమన్నా కర్రలు కట్టలు ఉంటాయండి? ఒక గుండాయుధంగా ఒక రౌడీజంగా చేసుకుంటూ హైదరాబాద్ నగరంలో ఒక ఒక అడ్డగా ఏర్పాటు చేసుకుంటూ ఎన్నిసార్లు మీరు ధర్నా చేసిర్రు? మీలాంటి తాటాకు చెప్పులు భయపడడం రాజసింగ్ గారు, మీ స్థాయి ఎంతనో మీకు తెలుసు, దానికి తగ్గట్టే ఉండండి. ఎప్పుడైనా కానీ మీ నోటి నుంచి కాంగ్రెస్ పార్టీ పదం వచ్చిందంటే హైదరాబాద్లో మేము తిరగనీయం, ఇది చూసుకోండి. ధన్యవాదాలు.